సీసీ కెమెరాలు అమర్చుకోండి, నేర నియంత్రణకు పోలీసులకు సహకరించండి.
కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి
ఈ సభకి ముఖ్య అతిథి గౌరవనీయులు చిత్తూరు ఎమ్మెల్యే శాసనసభ్యులు వాళ్ళకి, ఎస్పీ గారికి, మిగతా ప్రజాప్రతినిధులకి అండ్ ఆల్ స్కూల్ చిల్డ్రన్ అందరికీ నా తరపు నుంచి నమస్కారాలు. కేంద్ర ప్రభుత్వం ఆదేశం మేరకు హర్ ఘర్ తిరంగా సందర్భంగా ఈరోజు చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్లో ఒక పెద్ద ర్యాలీ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. నేను ఈ సందర్భంగా టూరిజం డిపార్ట్మెంట్ మరియు స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ సిబ్బంది అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మీరు జస్ట్ ఈరోజు నషాముక్త భారత్ అభియాన్ సంబంధించి కూడా ఒక అవేర్నెస్ మెసేజ్ పెట్టడం జరిగింది. నేను కూడా ఈ సభ ద్వారా యూత్కి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఈ గాంజాయి మరియు డ్రగ్స్ దూరంగా ఉండాలి. ఇది మన సమాజంలో ఈ సమస్య పెరుగుతుంది, రాబోయే కాలంలో ఈ సమస్య ఇంకా పెరుగుతుంది. సో ఈ సమస్యతో దూరంగా ఉంటేనే బేసిక్లీ సమాజం అభివృద్ధి జరుగుతుంది. ఈ సభ నుంచి నేను ఈ సందేశం ఇస్తున్నాను. అండ్ స్వతంత్ర దివస్ సందర్భంగా కూడా ఈ హర్ ఘర్ తిరంగా ర్యాలీ ఉద్దేశం ఒకటి, రాష్ట్ర కోసం మన బాధ్యతలు ఏమేమి ఉన్నాయి, రాష్ట్ర కోసం అభివృద్ధి ఎలా చేయగలుగుతాము, అందరూ బేసిక్లీ రెస్పాన్సిబుల్గా ఉంటే చేయగలిగితే మన రాష్ట్రం ముందుకు వెళ్తుంది. సో సిటిజన్స్ కూడా ఈ కాంట్రిబ్యూషన్, సిటిజన్స్ ద్వారా కూడా కాంట్రిబ్యూషన్ ఉంటే మనం త్వరగా అభివృద్ధి కూడా చేయగలుగుతాము. సో ఫండమెంటల్ డ్యూటీస్ కూడా ఉంటాయి, ఫండమెంటల్ రెస్పాన్సిబిలిటీస్ కూడా ఉంటాయి. సో ఈ సందర్భంగా నేను అందరికీ ఒక్కటే కోరగా, మీరు మీ ద్వారా ఏమైనా మీరు చేయగలిగితే contribution, awareness, hand holding, so ఖచ్చితంగా అందరూ బేసిక్లీ ముందుకు వెళ్ళిపోతారు. సో ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం. Thank you.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి హాజరైన మన చిత్తూరు కలెక్టర్ సురేష్ గారికి, అలాగే మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారికి, అలాగే డిఈఓ మేడం గారికి, మరియు ముఖ్యంగా మన అడిషనల్ ఎస్పీ గారు, పోలీస్ శాఖ మరియు పర్యాటక శాఖ వారికి, అలాగే మా యూత్ స్టూడెంట్స్ అందరికీ కూడా ఇప్పుడే మన కలెక్టర్ గారు చెప్పినట్టు మన చిత్తూరు నియోజకవర్గం నుండి ఈ డ్రగ్స్ కానీ మత్తు పదార్థాలు కానీ యువత ఎక్కువ శాతం బానిస అవుతున్నారని ఎక్కడ చూడు మీడియాలో కానీ న్యూస్ పేపర్లలో కానీ, అక్కడికి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కువ శాతం పట్టి ఇది చేస్తుంటే కూడా కేసులు మరి ఇంకా తగ్గడం లేదు. వీటిని ఎవరు కూడా ప్రోత్సహించకూడదు.
ముఖ్యంగా చిత్తూరు నియోజకవర్గ ప్రజలు ఎక్కడ మీకు ఇన్ఫర్మేషన్ వచ్చినా అది ఒక ఎస్పీ గారికి కానీ, కలెక్టర్ గారి దృష్టిలో కానీ, నా దృష్టిలో కానీ, అలాగే మీరు కూడా వాటన్నిటినీ అవాయిడ్ చేయడానికి ధైర్యంగా ఎదుర్కొని మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరైనా ఇటువంటి వ్యాపారాలు కానీ ఇటువంటి పనులు చేస్తుంటే సోషల్ మీడియా ద్వారా, అంటే మీకున్న మొబైల్లో రికార్డ్ చేసి కూడా ఆ లొకేషన్, ఆ స్థలాన్ని కానీ పోలీస్ వారికి కానీ లేదా మా నోటీసులో పెట్టినా కూడా ఖచ్చితంగా ఫ్రీ చిత్తూరు అంటే డ్రగ్స్ ఫ్రీ చిత్తూరుగా తీర్చిదిద్దడంలో నేను కానీ, మన పోలీస్ సిబ్బంది కానీ, మన కలెక్టరేట్ సిబ్బంది కానీ ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటాము. దయచేసి యువత మంచి ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు చాలా అనేక మంచి కార్యక్రమాలు చేపడుతున్నారు. వారు చెప్పినట్టు రానున్న ఈ స్వతంత్ర దినోత్సవం నాడు ఆగస్టు 15 మహిళలు కూడా ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించే కార్యక్రమాన్ని చేపట్టబోతాం. ఆ రోజు పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా ఉచిత బస్సును వినియోగించుకుంటారని ఆశిస్తూ, ఈ మూడు రంగుల జెండా ఎప్పుడు మన ఒంటిపైన ఉన్నంత వరకు మన తల దించకుండా బతికే విధంగా మంచి కార్యక్రమాలు చేపట్టి మన చిత్తూరు గౌరవాన్ని కూడా కాపాడుతారని భావిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. Happy Independence Day.
అన్ని శాఖల అధికారులకు పేరు పేరున ధన్యవాదాలు సార్. మన నషాముక్త భారత్ అభియాన్ వారోత్సవాల్లో భాగంగా ఈ నెలంతా కూడా మనము వివిధ శాఖల్లోనూ, కాలేజీల్లోనూ, ఇన్స్టిట్యూట్లలోనూ అవేర్నెస్ కల్పిస్తూ, స్కూళ్ళ దగ్గర కూడా అవేర్నెస్ కల్పిస్తూ ప్రతి ఒక్కరి పైన బాధ్యతగా చెప్పి వారందరికీ కూడా డ్రగ్స్కు దూరంగా, గంజాయికి, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడమైంది. ఇది భారత ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మనమందరం కూడా ఇప్పుడు ఒక నిమిషం ప్లెడ్జ్ ఉంటుంది సార్, దీనికి సంబంధించి ఆ ప్లెడ్జ్ చెప్తాను, అందరూ కూడా దాన్ని యాజ్ చెప్పాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. మమ్మల్ని, మా కుటుంబాన్ని మరియు మా ప్రియమైన వారిని మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంచుకొని ఆరోగ్యకరమైన మరియు సంతోషకరమైన జీవితాన్ని ఆస్వాదిస్తామని మేమందరం కూడా ప్రతిజ్ఞ చేయుచున్నాము. జై హింద్. Thank you sir.
ఈ హర్ ఘర్ తిరంగా ర్యాలీ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేశాను. హర్ ఘర్ తిరంగా ర్యాలీలో సుమారుగా ఈరోజు 2000 మంది పిల్లలు కూడా మార్చ్ చేసేసి గాంధీ సర్కిల్ నుంచి కళాక్షేత్రం వరకు ఒక సపోర్ట్ చూపించారు. సో ఈ సందర్భంగా నేను స్టూడెంట్స్కి, టీచర్స్కి, tourism department, sports department, public representatives అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో 15 ఆగస్ట్ మన జిల్లాలో independence day celebrate చేయబోతున్నాము. సుమారుగా 400 మంది meritorious officers as well as citizens, doctors, teachers, industries అందరికీ ఈసారి సన్మానం చేయబోతున్నాము. జిల్లాలో ముఖ్య అతిథి హెల్త్ మినిస్టర్ గారు పార్టిసిపేట్ చేస్తారు. సో ఈ సందర్భంగా అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరుగుతున్నాయి. ఇంకా కాకుండా ఈరోజు నషా ముక్త్ భారత్ అభియాన్, డ్రగ్స్, గాంజా, సిగరెట్ మనం దూరంగా ఉండాలి. మనం చూస్తున్నాం ఇప్పుడు ఈ గాంజా problem, drugs problem ఒక భయంకరంగా ప్రాబ్లం తయారవుతుంది. గత ఒక 5 సంవత్సరం, 10 సంవత్సరం ముందు అటువంటి సమస్య లేదు. కానీ చిన్న చిన్న నెట్వర్క్ తయారైపోయినాయి, ఇండిపెండెంట్ నెట్వర్క్ తయారైపోయినాయి. వేరే ప్రాంతం నుంచి, సిటీస్ నుంచి చిన్న చిన్న ప్యాకెట్ రూపంలో డ్రగ్ జిల్లాకి వస్తున్నాయి. సో నేను ప్రజలకి ఒకటే ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు కొద్దిగా మీ చుట్టుపక్కల నిఘా పెట్టాలి. యూత్కి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇది షార్ట్ టర్మ్ ఒక ఎంజాయ్మెంట్, కానీ ఆరోగ్యం చూస్తే యాజ్ వెల్ యాజ్ ఒక మెంటల్ సిచ్యువేషన్ చూస్తే, మీ ఫ్యామిలీ సిచ్యువేషన్ చూస్తే మొత్తం ఖరాబ్ అవుతుంది. సో దయచేసి ఈ డ్రగ్స్తో దూరంగా ఉండాలి. మన ముందు చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. చాలా స్టేట్లు ఈ ప్రాబ్లం వచ్చిన తర్వాత వాళ్ళ ప్రాబ్లం నుంచి బయటికి రాలేకపోతున్నారు. సో ఖచ్చితంగా నషాముక్త్ భారత్ అభియాన్ సందర్భంగా నేను యూత్ మరియు పేరెంట్స్ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు మీ పిల్లల గురించి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, మీరు చెక్ చేస్తూనే ఉండాలి. మీకు ఎప్పుడైనా అటువంటి సూచన వస్తే మీరు ఎస్పీ ఆఫీస్, నా ఆఫీస్కి ఇమీడియట్గా రావచ్చు. సో ఈ కార్యక్రమం సందర్భంగా ఇక్కడ అవేర్నెస్ కార్యక్రమం కూడా నషాముక్త భారత్ అభియాన్ సంబంధించి చేయడం జరిగింది. సో ఖచ్చితంగా ఇది ఒక మంచి రెస్పాన్సిబిలిటీ. మీరు ఈ రెస్పాన్సిబిలిటీ కరెక్ట్గా మీరు నిర్వహిస్తే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది. మీరు మీ కాంట్రిబ్యూషన్ కూడా చేయగలిగితే, మీ ద్వారా ఒక కాంట్రిబ్యూషన్ ఉంటే ఖచ్చితంగా రాష్ట్రం ముందుకు వెళ్తుంది. అభివృద్ధి కార్యక్రమంలో అందరికీ బాధ్యత. సో మీకు ఎప్పుడైనా ఒక అవకాశం దొరికితే ఏదో రకంగా సొసైటీకి ఎట్లా బెనిఫిట్ చేయాలి, ఒక పేద కుటుంబం ఎట్లా ముందుకు తీసుకువెళ్ళాలి, ఏదో రకంగా ఒక వ్యక్తికి సాయం చేయాలి, ఇది మనం అందరూ చేయగలిగితే ఖచ్చితంగా అభివృద్ధి కార్యక్రమం త్వరగా జరుగుతాయి. సో ఈ సందర్భంగా మీడియా మిత్రులు కూడా, మీరు కూడా బాగా కవర్ చేస్తున్నారు ప్రోగ్రామ్స్, అండ్ మీకు కూడా ధన్యవాదాలు. Thank you.